రైట్, ఇచ్చిన హామీలు నెరవేర్చే పనిలో రేవంత్ సర్కార్ నిమగ్నమైంది. ఇప్పటికే ఐదు గ్యారంటీలకు దరఖాస్తులు స్వీకరిస్తోంది ప్రభుత్వం. తాజాగా ration card కోసం ఫారం విడుదల చేసింది. త్వరలో త్వరలో అందుబాటులోకి రానుంది ration card ఫామ్. వ్యక్తి కుటుంబ వివరాలు నమోదు చేసేలా ఆ ఫామ్ ఉన్నట్టు తెలుస్తుంది. ఆధార్ కార్డు నెంబర్ కంపల్సరీ చేస్తూ ఆ ఫామ్ ఉంది. దీనికి సంబంధించి మన అప్డేట్స్ మా రిపోర్టర్ సీనియర్ రిపోర్టర్ బ్రహ్మాజీ నుండి తెలుసుకుందాం. బ్రహ్మాజీ చెప్పండి.
ఆల్రెడీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు అధికారంలోకి వచ్చిన తర్వాత వెను వెంటనే హామీలను వంద రోజుల్లోపుగా అమలు చేయాలనే నిర్ణయం నిర్ణయించిన నేపథ్యంలో ఇప్పటికే ఐదు గ్యారెంటీలకు సంబంధించి మాత్రం దానికి సంబంధించినటువంటి అప్లికేషన్లు తీసుకుంటుంది. ఇక ఆరవ గ్యారంటీగా ఉన్నటువంటి యువ వికాసం మాత్రం అది యూత్ సంబంధించింది, కాలేజీ లెవెల్లో తీసుకోవాల్సి ఉంటుంది. కానీ దానికి సంబంధించి వేరే ప్రశ్న కార్యక్రమం చేపడుతున్నారు. అయితే ఈ లోపల ఏదైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి జారీ విషయంలో కూడా ప్రభుత్వం చాలా సీరియస్ గా దృష్టి పెట్టింది. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా ఆ వెను వెంటనే అమలు చేస్తుంది. అందులో భాగంగా దీనికి సంబంధించినటువంటి కొత్తగా ప్రోఫార్మా కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఆధార్ నమోదుతో పాటు కుటుంబ సభ్యుల నమోదును కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా తీసుకుంటే ఏదైతే కొత్త రేషన్ కార్డు జారీ చేసే క్రమంలో అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారు, కానీ దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ మాత్రం త్వరలో విడుదల అవుతాయి. అంటే అప్లై చేసుకోవడానికి మాత్రం ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎవరు అప్లై చేసుకున్నప్పటికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డులు అందజేయనున్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి గైడ్ లైన్స్ ఇంకా విడుదల కాకపోయినప్పటికీ కూడా చాలా మంది ఇక్కడ అప్లై చేసుకోవడానికి అయితే రెడీ అవుతున్నారు. సో ఇక రేషన్ కార్డుకు సంబంధించి ఉన్నటువంటి అర్హత ఏదైతే బీపీఎల్ ఉంటుందో, బిలో పావర్టీ లెవెల్, దానికి సంబంధించినటువంటి అర్హతకు సంబంధించిన గైడ్ లైన్స్ త్వరలో విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. సో ఇప్పుడే దీనికి సంబంధించినటువంటి ప్రోఫార్మ్ కూడా రెడీ అవడం దీన్ని అప్లై చేసేందుకు చాలా మంది ఆ రెడీ అవుతున్నారు.
Right, thank you Brahmaji.